నమస్తే అండి. మనకి ఎన్ని రకాల స్నాక్స్ చేసినా కూడా ఇంకా ఏదో ఒకటి కొత్తగా చేయాలనిపిస్తూ ఉంటుంది కదా. ఈ స్నాక్ ఐటెం మాత్రం చాలా సింపుల్గా అయిపోతుందండి. వితిన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు అన్నట్టు. దీనికైతే బంగాళదుంపలు ముందుగానే ఉడికించి మనం పెట్టుకోవాలి. పిల్లలు మాత్రం చాలా ఇష్టపడి తింటారండి. అయితే మనం పెద్దవాళ్ళ కోసం అయితే డీప్ ఫ్రై చేయకుండా నార్మల్గా పెనం మీద కాల్చేసుకోవచ్చు. చిన్నపిల్లలు అలా తినాలంటే కావాలంటే డీప్ ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే ఇలా తిన్నా కూడా బాగానే ఉంటుంది. ఈ దుంపలన్నింటినీ ఉడికించిన తర్వాత చెక్కు తీసుకొని మెత్తగా చేసి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా నచ్చితే యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. కొంచెం కార్న్ఫ్లోర్ బైండింగ్ కోసం మాత్రం వేస్తున్నామండి. తర్వాత కొత్తిమీర సన్నంగా తరుక్కొని అది కూడా వేసి చక్కగా కలిపేసుకోవాలి అంతా. ఇది యాక్చువల్గా డీప్ ఫ్రై చేస్తే బాగా పొంగుతాయండి. ఇప్పుడు మనం నార్మల్గా తావా మీద కాలుస్తున్నాం కాబట్టి అంత ఎక్కువ పొంగదు. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా చేత్తో కలుపుకున్నామనుకోండి బాగా కలుస్తుంది. అంతా కలిసిపోయిన తర్వాత ఉండల్లా చేసుకొని మనం అప్పాలు చేస్తాం కదండి, అదే పేటీలు అంటారు, లేదంటే టిక్కీలు అంటారు, ఈ ఆ విధంగా మనం చేసుకోవాలన్నట్టు. సో దానికోసం ఈజీ మెథడ్ అయితే నేను ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని ఈవెన్గా ఉండడానికి, అంటే అన్నీ ఒకే సైజులో ఉండడానికి ఈ విధంగా చాక్తో కట్ చేసేసుకుంటానండి. ఇది మనకి ఈజీ కదా, మనం ముద్దల్లో చేసి తీసినట్టయితే ఒకటి పెద్దది ఒకటి చిన్నది వస్తుంది. అందుకని చెప్పి ఈ విధంగా కట్ చేసుకుంటాను. చేసిన తర్వాత ఈ చక్కగా టిక్కీలా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని మీకు నచ్చితే ఇందులోని కలోంజీ సీడ్స్ ఉంటాయి కదండి, అవన్నా వేసుకోవచ్చు, లేదంటే మనకి నువ్వులు ఉంటాయి కదండి, అవన్నా వేసుకోవచ్చు. నేను మాత్రం నువ్వులు యూజ్ చేస్తున్నానండి. మనం ఎక్కువ ఈ వంటకాల్లో నువ్వులే కదా యూజ్ చేస్తాం. సో ఇటువైపు అటువైపు రెండు వైపులా కూడా ఈ నువ్వులు అనేవి అదిమి పెట్టేసుకున్నాను. ఇలాగ అదిమి పెట్టుకుంటే మనకి వేయించినప్పుడు పడిపోకుండా ఉంటాయి అన్నట్లు, లేకపోతే రాలిపోతాయి. అదే డీప్ ఫ్రై చేశారనుకోండి కొంచెం ఒత్తుకున్నట్టు చేసుకోండి, లేదంటే ఆయిల్ మొత్తం మనకి ఈ నువ్వులే అయిపోతాయి. తర్వాత పెనం మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని రెండు వైపులా కూడా నెమ్మదిగా, అంటే సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. నూనె కొంచెం మాత్రం వేసుకుంటే సరిపోతుంది, మనకి ఎక్కువేం అవసరం లేదు. జస్ట్ ఇలాగ ముందే మనం పెనం మీద రాసేసామనుకోండి, ఆయిల్ అప్లై చేసేస్తే ఇంకా అసలు వేయాల్సిన అవసరం కూడా లేదండి, చక్కగా సరిపోతుంది. ఆల్రెడీ మనం అందులో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసాం కదా, ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే మనకి అవసరం లేదు. లేదు అంటే ఇందులో ఇది మీరు ఎయిర్ ఫ్రైయర్లో చేసుకోవచ్చు, లేదంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా బాగుంటుంది. ఆయిల్ అవాయిడ్ చేయాలనుకునే వాళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకుని, లేదంటే ఎయిర్ ఫ్రైయర్లో చేసుకుంటే చక్కగా వచ్చేస్తాయి అన్నట్టు. ఇది సాస్లోని కానీ లేకపోతే చట్నీ కానీ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే ఇలా తీసుకుంటే మన దాని టేస్ట్ అనేది తెలుస్తుంది, లేదంటే మిక్స్ అయిపోతున్నట్టు ఉంటుంది కదా. సో ఈరోజైతే నేను ఇలాగ ప్యూర్గానే తీసుకుంటున్నానండి. నచ్చిందా అండి video? Thank you for watching.